Dwarapudi ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో గల ఒక చిన్న గ్రామం. మనకు dwarapudi అనే పేరు గుర్తొస్తే అయ్యప్ప స్వామి దేవాలయమే గుర్తొస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ dwarapudi ఇంత ప్రసిద్ధిగాంచడంలో అయ్యప్ప స్వామి దేవాలయం ప్రధాన పాత్ర అయితే పోషిస్తుంది. ఈ అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కేరళలో Sabarimala అయ్యప్ప స్వామి దేవాలయం శైలిలో నిర్మించారు. అందుకే దీన్ని Andhra sabarimala అని కూడా పిలుస్తారు. ఇదంతా ఇలా ఉంటే ఇక్కడ ఒక కొత్త అధ్యయనం మొదలైంది. అదే మన మహాశివుడు ఆదియోగి విగ్రహం. కర్ణాటకలో ఉన్న అదే ఆదియోగి విగ్రహం శైలిలో ఇక్కడ కూడా మనకు తలపించేలా ఇక్కడైతే ఆదియోగిని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. రండి, ఈ రోజు మన వీడియోలో ఈ రెండింటిని కవర్ చేసేద్దాం. ఇంకా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఇంకా ఇక్కడికి ఎలా వెళ్ళాలో అన్నీ అయితే చెప్తాను. అందుకే కొంచెం స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కొంచెం ఆ లైక్, సబ్స్క్రైబ్, ఒకవేళ మీకు ఏదైనా ఈ వీడియోలో కొంచెం నచ్చితే ఆ కమెంట్ అయితే చేయండి. నచ్చినా ఒకవేళ మీకు నచ్చకపోయినా ఏం నచ్చలేదు అయితే కమెంట్ చేయండి. నచ్చితే ఏం నచ్చిందో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కొంచెం షేర్ చేయండి, మనకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేద్దామా?
మనం ఈ dwarapudi కోసం మాట్లాడుకోవాలంటే ముందుగా అయ్యప్ప స్వామి దేవాలయం కోసం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ దేవాలయమే దీనికి ప్రారంభం అనమాట. ఎన్ని దేవాలయాలకు ఈ దేవాలయంతో ప్రారంభం వచ్చింది. అందుకని ముందైతే ఈ దేవాలయం కోసం అయితే మనం మాట్లాడుకోవాలి. తమిళనాడు నుంచి ఒక బట్టల షాప్ పెడదామని ఒక ఆయన అయితే ఇక్కడ ఈ dwarapudiki అయితే వచ్చారనమాట. ఆయన వచ్చిన తర్వాత ఆయనకి స్వప్నంలో కనిపించారనమాట స్వామి, మన అయ్యప్ప స్వామి అయితే కనిపించారంట. స్వప్నం అంటే అదే కల వస్తది కదా మనకి, ఆ కలలో అయితే కనిపించారంట అయ్యప్ప స్వామి. కనిపించి ఇలా నాకు ఒక గుడిని అయితే కట్టు అని చెప్పి ఆయనే ఈ ప్లేస్ ని కూడా చూపించారంట. ఒకప్పుడు ఈ ప్లేస్ అంతా ఒక చేపల చెరువులా ఉండేదంట, రొయ్యల చెరువులాగా. ఆ ఈ ప్లేస్ ని అయితే మొత్తం పూడ్చి మొత్తం నీట్ గా చేసి అయితే ఇక్కడ అయ్యప్ప స్వామికి అయితే దేవాలయం అయితే కట్టారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే ఇక్కడ స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇదిగోండి ఇప్పుడైతే వెళ్తున్నాం. మేము కొంచెం సాహసం చేసి ఇలా దిగిపోయాం. మీరైతే దిగకండి. ఆ పైన చూసారా అది ఉంది కదా, అలాగ వెళ్ళండి. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ అలాగ ఉంటదంట ఆడికి వెళ్ళాలంటే. మామూలుగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ ఇంకా నడవడం ఎందుకని మేమైతే ఆటో అయితే ఎక్కేస్తాం. ఇంకా చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకా వెళ్తున్నాం. చాలా ఎండగా ఉంది ఈరోజు అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అవైతే చూపిస్తాను. ముందు ఇది తీసేయాలి, ఇది ఎక్కడ ఒక పీట ఏదో స్టైల్గా ఉంటుందని వేసుకొస్తాను నేనైతే. ఇంకా వెళ్తున్నాం, చూస్తాం ఇక్కడ ఆటో వాళ్ళు ఎంత అడుగుతారు మరి. ఇక్కడ దగ్గర అని ఉంది గూగుల్లో చూస్తే, కానీ మనం ఈ లగేజ్ అవి పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాం కదా అని ఆటో అయితే ఎక్కేద్దాం అనుకుంటున్నాను.
మేము ఇక్కడ చేరుకోగానే ఇక్కడ చూస్తే ఇక్కడ కర్రలు అయితే ఉన్నాయన్నమాట. ఏదో కొంచెం పనులు చేస్తున్నట్టు ఉన్నారు. ఇంకా సరేలే అనుకుని కొంచెం ముందుకెళ్ళి అయితే తీసుకున్నాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇక్కడ మనకి నటరాజ స్వామి వారిది చాలా బాగుంది. ఈ బొమ్మ అయితే పెట్టారనమాట. ఇక్కడ నుంచి మనం ఇలా చూస్తూ ఉంటే మనకు అక్కడ ఆదియోగి విగ్రహం అయితే కనిపిస్తది. మేము స్టార్ట్ చాలా నెలలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చాం అనమాట.
లో
దగ్గర దగ్గర ఒక సెవెన్ మంత్స్ అయిపోద్దేమో. ఇది ఎప్పుడో ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారు అనుకుంటాను. నేనైతే ఇప్పుడు వచ్చాను అనమాట. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేక ఇప్పుడైతే తీయడానికి అయితే వచ్చాం. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇక్కడ రెండే రెండు టెంపుల్స్ అనుకున్నాం. ఇది మన అయ్యప్ప స్వామి దేవాలయం, ఇంకా మీ ఆదియోగి విగ్రహం అయితే ఉంటుంది అనుకున్నాం. కానీ ఇక్కడ ఎన్ని టెంపుల్స్ ఉంటాయని మాకు తెలియదు అసలు. ఇక్కడ మనకు ఆదియోగి లోపలైతే ఇంకొక చిన్న శివలింగాన్ని అయితే పెట్టారనమాట. ఇక్కడ ధ్యానం చేసుకోవడం కూడా ప్లేస్ అయితే ఉంటది. ఇక్కడ పెద్దగా వీడియో అయితే తీయనివ్వలేదు. నేను చాలా ట్రై చేశాను కానీ ఆవిడైతే సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి తీయొద్దని చెప్పారనమాట. ఇంకా సరే నేను బయటకు వచ్చాను. ఇలాంటివి ఇంకా ఎన్నో అయ్యాయి. అసలు చాలా అయితే వీడియో తీయలేదు నేను, ఎందుకంటే చాలా మంది ఇక్కడ వీడియో అయితే తీయడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఇంకా నేను కూడా తీయనివ్వకపోతే ఇంకేం చేస్తాను అనుకుని నేను కూడా ఇంకా వెనక్కి వస్తాను అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే మీరు ఈ శివలింగాన్ని చూసుకుంటే దీనికి ఒక స్టోరీ అయితే ఉంటది, మీకు చాలా మంది తెలిసే ఉంటది. మనకి విష్ణు ఇంకా బ్రహ్మదేవుడు గొడవ పడుతున్నప్పుడు నేను గొప్ప నేను గొప్ప అని గొడవ పడుతున్నప్పుడు మన శివ అయితే వచ్చి అసలు నా మొదలెక్కడో చివరెక్కడో తెలుసుకోండి అని ఒక పరీక్ష అయితే పెడతారనమాట. శివలింగం అయితే ఇది మొదటి శివలింగం అనుకుంటాను, ఇది అప్పుడే వచ్చింది అనుకుంటాను శివలింగం అనేది. ఇక్కడ మనకి మెట్లు దిగడం ఈ కిందకి వెళ్తే ఇంకా ఇక్కడ శివలింగం అయితే ఉన్నదన్నమాట ఇంకోటి. ఆ చిన్న చిన్న శివలింగాలు అయితే మీరు ఆ పైన చూసుకుంటే చిన్న చిన్నవి అయితే ఉన్నాయి చూడండి, అవైతే వెయ్యి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం కింద చూసుకుంటే ఇక కింద అయితే మనకి చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది మీరు మామూలుగా పెట్టారనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే, ప్రతిదానికి ఒక స్టోరీ ఉంది. ఇక్కడ నరసింహస్వామిది ఇక్కడ మీరు ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదా, ప్రతిదానికి వెనకాల ఒక బ్యాక్ స్టోరీ అయితే ఉన్నది చూడండి. ఇది ప్రతిదీ కూడా ఒక మనం పురాణాల్లో చదివిన ఒక స్టోరీ అన్నమాట. ఆ స్టోరీకి తగ్గట్టు అక్కడ మన విగ్రహాన్ని అయితే అక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇలా మనం కొంచెం బయటకు వచ్చేస్తే ఇక్కడ మనకు నందీశ్వరుడి పెద్ద విగ్రహం అయితే కనిపిస్తది. అసలు చాలా బాగా చేశారు. నిజంగా చెప్పాలంటే ఈ టెంపుల్ ని కట్టడానికి, ఇక్కడ విగ్రహం పెట్టడానికి వీళ్ళకి చాలా ఖర్చు అయ్యి ఉంటది. నిజంగా ప్రతి ఒక్కటి విగ్రహం చూసుకుంటే చాలా అంటే అవి చాలా బాగున్నాయి. అంత బాగా చేశారనమాట. ఏదో నార్మల్గా చెయ్యాలి కదా అని చేసలేదు, చాలా బాగా అయితే చేశారు. ప్రతి ఒక్క విగ్రహం కూడా చాలా బాగుంది. ఇక్కడ పెద్ద అండలమ్మ టెంపుల్ మీరు చూడండి, కింద మీరు ఆ విగ్రహం చూస్తే మీకు భయం వేస్తుంది, అంత భయపడతాను. నిజంగా నేను చూసి కూడా చాలా భయపడ్డాను దేవిని చూసి. వీడియో తీయనివ్వలేదు, సరే అని ఊరుకున్నాను. కానీ మీరు వచ్చి చూడండి, మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఇలా చూసుకుంటే ఇక్కడ మనం బయటకే చూస్తాం ఇప్పుడు. ఇదే మనకు అసలైన టెంపుల్ అన్నమాట, అయ్యప్ప స్వామి దేవాలయం. అదిగోండి పైన అయితే ఉంది, చాలా లైన్ ఉంది. వెళ్దాం అనుకున్నాం, కొంచెం దండం పెట్టుకుని అయితే వస్తే మనం ఇక్కడ చూసుకుంటే వినాయకుడి వారిది పెద్ద విగ్రహం అయితే ఉంది. అటుపక్క కుమారస్వామి వారిది ఉంది. మనకి ఎంట్రన్స్ లో అయితే ఇక్కడ సగం శివయ్యది, ఇంకోటి సగం అయితే విష్ణువుది కనిపిస్తది. అదే విష్ణుదేవుడిది కనిపిస్తది. అది హరిహర అని అంటారు. ఇక్కడ మనకి ఈ కింద మీరు ఏదైతే సింహం అదే బొమ్మ చూస్తున్నారో ఆ లోపలికి వెళ్తే మనకి అమ్మవారిది టెంపుల్ అయితే ఉంటది. చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం బయటకు వచ్చేస్తే అటువైపు ఎంట్రన్స్కి వెళ్తే ఇక్కడ మనకి అతిపెద్ద రథం చూసారు కదా. అసలు నాకు ఈ రథం చూస్తేనే పిచ్చెక్కిపోయింది. ముందైతే నేను అక్కడికి వెళ్ళిపోవాలనుకున్నాను, కాకపోతే ఇవన్నీ తీసిన తర్వాత వెళ్దాంలే అని ఊరుకున్నా. అసలు ఈ రథం ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు చూడండి. ఇక్కడ మనకి శ్రీకృష్ణుల వారు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న సన్నివేశం అనుకుంటాను ఇది. అసలు చాలా బాగుంది రథం అయితే. ఈ రథం చూడడానికైనా మీరు టెంపుల్కి వెళ్ళొచ్చు, అంత బాగుంది. మేము ఇక్కడ తీస్తుంటేనే మీకు నాకు తెలిసి నచ్చి ఉంటది. మీరు ఇప్పుడు మామూలుగా చూస్తేనే, రియల్ గా చూస్తే మీకు ఇంకా చాలా బాగా నచ్చుతుంది అనమాట. అసలు రథం అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు, చాలా బాగుంది. ఇంకొంచెం పాలిష్ గానీ చేస్తూ ఉంటే, అదే సిల్వర్ సిల్వర్ కోటింగ్ కానీ ఇంకా కొడితే అసలు జిగ్గుమని ఉంటది రథం మాత్రం. ఇక్కడికి ఎలా వెళ్ళాలో చెప్తాను చూడండి. మన dwarapudi temple కి అయితే రైల్వే స్టేషన్ చాలా దగ్గరగా ఉంటది, ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటది. ఇక్కడికైతే మేజర్ సిటీస్ నుంచి అన్నిటి నుంచి మనకి ట్రైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే సింహాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కువండి. మీకు మార్నింగ్ ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ అలా తీస్తే మీకు లెవెన్ కల్లా దించేస్తాడు. ఇక్కడ కరెక్ట్ టైం తీస్తే అక్కడ కరెక్ట్ టైం కల్లా దించేస్తాడు. అదైతే చూసుకోండి. కానీ ఎప్పుడు ట్రైన్కి అయితే ఒక అరగంట ముందుండేలా చూసుకోండి, ఎందుకంటే జనరల్ టికెట్ తీసుకుంటే చాలా తక్కువలో అయితే అయిపోద్ది. మీకు అక్కడ టైం కల్లా దించేస్తాడు. మన విజయవాడ నుంచి అయితే ఈ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన హైదరాబాద్ చూసుకున్నట్టయితే ఈ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన వైజాగ్ నుంచి అయితే ఈ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇంకోటి అయితే గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే dwarapudi స్టేషన్ అనేది చాలా చిన్న స్టేషన్ అన్నమాట. ఇక్కడ ప్రతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే ఆగదు, అదైతే మీరు చూసుకోవాలి ముందే.
మేము ఇప్పుడు సజెస్ట్ చేసిన ట్రైన్స్ అయితే చూసుకోండి. ఈ ట్రైన్స్ అయితే అక్కడ ఖచ్చితంగా అయితే ఆగుతాయి. ఇవి చూసుకొని దీని ప్రకారం అయితే వెళ్ళడానికి చూడండి. ఒక మీ సూపర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఒకళ్ళు ఎక్కుతానంటే కొంచెం దూరం నుంచి ఎక్కడి నుంచి వస్తే మీరు రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ దిగిపోండి, అది చాలా బెస్ట్ అన్నమాట. ఒకవేళ మీరు ఎక్కడైనా దూరం నుంచి ఒకవేళ మీకు ఇక్కడ అవైలబుల్గా లేకపోతే, ఈ స్టేషన్ అవైలబుల్గా లేకపోతే అక్కడ నుంచి అయితే మీకు ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. బస్సెస్ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటాయి, మన టెంపుల్ దగ్గరే దించేస్తారు, పర్లేదు. ఇక్కడ మనం ఎదురుగా చూసుకుంటే మనకి ఇలా ఈ రథం నుంచి ఇలా ముందుకెళ్తే మనకు అటువైపు ఆదియోగి వారిది స్టాచ్యూ కనిపిస్తుంది. ఇలా తిప్పితే మనకి ఇక్కడ వెంకటేశ్వర వారిది టెంపుల్ అయితే కనిపిస్తది. మేము కొంచెం లేట్గా వచ్చాం, టెంపుల్ టైమింగ్స్ కొద్ది దాటిపోయింది, అందుకని అయితే మీ టెంపుల్లోకి అయితే వెళ్ళలేకపోయాం అనమాట. ఇంకోటి టెంపుల్లోకి అయితే ఎలాంటి ఫోన్లో అలౌ లేదు. ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని తీసుకొని అయితే రండి. ఈ dwarapudi అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు ఇంతమంది దేవుళ్ళని అయితే చూడడానికి. నిజంగా చాలా మంది దేవుళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ. దగ్గర దగ్గర ఒక ఫార్టీ నైన్ ఫార్టీ ఎయిట్ అనుకుంటాను, మినిమం ఫార్టీ ఎయిట్ మంది అయితే ఉంటారు. అంతమంది చూడడానికి అయితే మీ కళ్ళు అయితే సరిపో. చాలా బాగుంటది ఈ టెంపుల్ అయితే. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే అయ్యప్ప స్వామి దేవాలయం ఇంకా ఆదియోగి వారిది స్టాచ్యూ ఉంటది అనుకుని వచ్చాం మేమైతే. ఇన్ని టెంపుల్స్ ఉంటాయని మాకు తెలియదు అసలు. అలా తెలియకుండానైతే వస్తాం, చాలా సర్ప్రైజ్ అయితే ఫీల్ అయ్యాం మేము. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే తీసుకురండి, వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. అదైతే ఖచ్చితంగా చెప్తున్నాం. ఇప్పటిదాకా వీడియో చూసినందుకైతే చాలా thanks, మీరు అంత ఓపిక పట్టి అయితే చూసారు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసి మన ఛానల్ ఒకవేళ ఇప్పటిదాకా మీరు కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియో అయితే మన ఛానల్కి వస్తాయి. ఇంకా మంచి వీడియో ట్రై చేస్తున్నాం, కొంచెం పెద్ద వీడియో ప్లాన్ చేస్తున్నాం, అదైతే వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లాస్ట్లో బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసి ఉంచుకోండి, ఎందుకంటే మేము కొత్త వీడియో ఏం చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాం. అప్పటిదాకా the hodophile two thousand two, stay tune.